సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి టీచర్స్ డే అంటే అంత గౌరవం ఏర్పడడానికి కారణం ఏమిటో తెలుసా? ఒకప్పుడు ఆయన చదువుకుంటున్న రోజుల్లో ఆయన అంత ఐశ్వర్యవంతుడు కాడు. చాలా కష్టాల్లోంచి పైకొచ్చారు రాధాకృష్ణన్ గారు. తిరుపతిలో పెట్టి చదివిస్తున్నారు వాళ్ళ అమ్మగారు నాన్నగారు. చదివిస్తున్న రోజుల్లో ఆ రోజే ఆఖరి రోజు పరీక్షకి డబ్బు కట్టాలి. ఆయనకు ఒక అలవాటు ఉండేది, పిల్లవాడు కదా, డబ్బు ఎక్కువ లేదని ఇంటి పట్టును ఉండేవారు కాదు. ఒకసారి పుస్తకం చదివితే ఆయనకు వచ్చేసేది. ఆయన కొన్ని మైళ్ళ దూరం నడిచి వెళ్ళి ఏదైనా చూడాలి అంటే దాన్ని చూసి వస్తూ ఉండేవారు. రేపటి రోజున పరీక్షకి ఆఖరి రోజనగా ఆయన తిరిగి ఇంటికి వస్తున్నారు. ఒక పాడు పడిపోయిన బావిని దాటి వెడుతుండగా ఒక దొంగ ఆయన్ని పట్టుకుని, ఈ పిల్లవాడి చెవికి సన్నటి బంగారు మురుగులున్నాయి, ఉంగరం కూడా ఉండి తీరుతుందని చేయి పట్టుకుని పొదల్లోకి లాగి చేయి మెలితిప్పి గట్టిగా కొట్టాడు. అర్భకుడు ఆయన స్పృహ తప్పి పడిపోయారు. అదృష్టం ఏమిటంటే వాడు ఆ పాడు పడిపోయిన బావిలో ఒక పిల్లవాడిని తోసేయలేదు. ఆ చెవులకున్న మురుగులు లాగేశాడు. అవెంత దారం పోగులంతున్నాయి. దొంగడికి ఉంది వెంట్రుక దొరికిన ఆనందం. ఆ మురుగులు లాగేసుకుని వెళ్ళిపోయాడు. ఆ స్పృహ తప్పిపోయిన రాధాకృష్ణన్ గారు అలాగే పడిపోయి ఉండిపోయారు. ఆయనకి తర్వాత తెలివచ్చింది. కానీ ఆయన ఒక రకమైన భయానికి లోనైపోయారు. పిల్లవాడు కదా, జరగకూడని పని జరిగింది కదా, ఒళ్ళంతా దెబ్బలు, మూలుగుతూ ఇంటికెళ్ళి పడుకుండిపోయారు. అదే ఆఖరి రోజు పరీక్ష ఫీజు కట్టడానికి. ఆయన టీచరు, ఆయనకి పాఠం చెప్పే ఉపాధ్యాయుడు, ఇంత తెలివైన వాడు ఎందుకు రాలేదు ఫీజు కట్టడానికని ఆయనే ఆయన దరఖాస్తు నింపేసి తన జేబులో డబ్బు కట్టేశారు ఉపాధ్యాయుడు. ఆ మర్నాడు రాధాకృష్ణన్ గారు ఒళ్ళంతా దెబ్బలతో వెళ్ళారు. ఎందుకు రా నువ్వు ఫీజు కట్టడానికి రాలేదన్నారు. ఇలా జరిగిందండి, పడిపోయాను అన్నారు. ఒరే నేను కట్టేశాను లేరా ఫీజు, దాని మీద సంతకం ఒకటి పెట్టు చాలని చెప్పి సంతకం పెట్టించి రాధాకృష్ణన్ గారితో పరీక్ష రాయించారు. మహానుభావుడు అత్యధికమైన మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఆయనకి ఉపాధ్యాయ వృత్తి అన్నా గురువు అనిపించుకోవడం అన్నా అందుకే అంత గౌరవం. ఆయన మైసూరు విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్రానికి ఆచార్యుడిగా ఉండి తర్వాత కలకత్తా విశ్వవిద్యాలయానికి ఆయన్ని ఆహ్వానం చేస్తే అంతకన్నా ఉన్నతమైన పదవిలో కలకత్తా వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. ఆయన కలకత్తా వెళ్ళిపోతున్న రోజున గుర్రబ్బగ్గి ఎక్కి ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మైసూరులో గుర్రబ్బగ్గి వీధిలో ఉంది. సామానంతా కట్టేసి వేరే పంపించేయడానికి ఏర్పాటు చేసి రాధాకృష్ణన్ గారు భార్య టాంగా ఎక్కడానికి గుర్రబ్బగ్గి ఎక్కడానికి బయటికి వచ్చారు. ఆయన దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు కొన్ని వందల మంది వచ్చి వీధిలో నిలబడి, మాకింతగా గొప్పగా పాఠాలు చెప్పి మీ ఊపిరిని మా కోసం వెచ్చించినటువంటి మా గురువు గుర్రబండిలో వెళ్ళడమా? కాదు, మేము మిమ్మల్ని తీసుకెడతామని చెప్పి గుర్రాలు తీసేసి విద్యార్థులు ఆ బండిని లాగి మైసూర్ స్టేషన్కి తీసుకెళ్లారు.
పూలు పరిచి ఆయన్ని రైలెక్కిస్తే రాధాకృష్ణన్ గారు భార హృదయంతో చెయ్యూపుతూ ఆ విద్యార్థుల దగ్గర ఆయన వీడ్కోలు తీసుకుని తరువాతి కాలంలో తన పుట్టినరోజుని టీచర్స్ డేగా మార్చమని చెప్పి లోకానికి సందేశం ఇచ్చారు. సెప్టెంబర్ ఐదు రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు టీచర్స్ డే అయింది. నేను ఎందుకు మీతో మనవి చేస్తున్నాను అంటే, ఎప్పుడైనా సరే ఒక కుటుంబంలో సభ్యుడవుతున్నాడు అంటే మొట్టమొదట మీరు ఆలోచించవలసినది, ఏదో అమ్మ కొంచెం కోప్పడిందని అమ్మ కోప్పడడం ఏమిటి అని అమ్మ మీద అలగి అమ్మని బాధ పెట్టడం కాదు. నాన్నగారు కోప్పడితే ఆయన కాకపోతే ఎవరు కోప్పడతారు? ఇప్పుడేమిటి, నాకు అరవై ఏళ్ళు వచ్చిన మా నాన్నగారికి ఎనభై ఐదేళ్ళు వచ్చిన మా నాన్నగారికే ఉంది అధికారం నన్ను కోప్పడ్డానికి తప్ప ఎందుకు బయట వాళ్ళు ఎలా కోప్పడతారు? మా తండ్రి కోప్పడతాడు, నా తల్లి కోప్పడుతుంది. నా తల్లి నా మీద కోప్పడ్డం నాకు ఒక గొప్ప వరం, నా తండ్రి కోప్పడ్డం నాకు వరం. సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్యతు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభ అంటారు రామాయణంలో. కఠినంగా మాట్లాడచ్చు, అంత మాత్రం చేత వాళ్ళకి ప్రేమ లేదా? ప్రపంచంలో ప్రేమకి మారు పేరెవరంటే తల్లి, తండ్రి, గురువు. అటువంటి వాళ్ళు కొంచెం కఠినంగా మాట్లాడినంత మాత్రం చేత వాళ్ళ మనసు బాధపడేటట్టుగా ప్రవర్తించిన వాడు ఆ కుటుంబంలో సభ్యుడు ఎలా అవుతాడు? మీరు ఈ ఊళ్ళో ఉన్నందుకు ఈ ఊరుకు కీర్తి రావాలి. తర్వాత మీరు ఈ రాష్ట్రంలో ఉన్నందుకు ఆయన ఆ రాష్ట్రం వాడు కదండి అని రాష్ట్రానికి కీర్తి రావాలి. ఆయన దేశానికి చెందినవాడు కదండి అని దేశానికి కీర్తి రావాలి. అలా ప్రవర్తించగలిగిన వాడెవరో వాడు ధన్యుడు.